సంపూర్ణ కార్తీక మహాపురాణం ఐదవ రోజు పంచమోధ్యాయము. ఓ శివధన సంపన్న జనకరాజ, శ్రద్ధగా విను. మనం చేసిన పాపాలన్నింటినీ నశింపచేయగల శక్తి ఒక్క కార్తీక మాస వ్రతానికి మాత్రమే ఉంది. కార్తీక మాసంలో విష్ణు సన్నిధిలో ఎవరైతే భగవద్గీత పారాయణం చేస్తారో వారి పాపాలన్నీ కూడా పాము కుబుసములాగా తొలగిపోతాయి. అందులోనూ పది, పదకొండు, పన్నెండు అధ్యాయాలను పారాయణం చేసేవారు వైకుంఠానికి క్షేత్రపాలకులవుతారు. మీకు గుర్తుందా అండి భగవద్గీత పది, పదకొండు, పన్నెండు అధ్యాయాల పేర్లు, వాటి యొక్క సారాంశం మీకు గుర్తుందా? సరే, మీకు గుర్తుంటే ఒకసారి రీకలెక్ట్ చేసుకోండి. గుర్తు లేని వాళ్ళు ఒకసారి ఈ మూడు అధ్యాయాల సారాంశాన్ని క్లుప్తంగా విందాం. పదో అధ్యాయం విభూతి యోగం, పదకొండో అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం, పన్నెండో అధ్యాయం భక్తి యోగం. ఇప్పుడు పదో అధ్యాయం సారాంశాన్ని చూస్తే విభూతి యోగంలో శ్రీకృష్ణుడు తన దివ్యమైన వైభవాలను, ఐశ్వర్యాలను అంటే విభూతులను వివరిస్తాడు. తానే సమస్త సృష్టికి మూలమని, దేవతలు మహర్షులు కూడా తన నుండే ఉద్భవించారని తెలియజేస్తాడు. సృష్టిలోని మేధస్సు, జ్ఞానం, క్షమ, సత్యం వంటి అన్ని గుణాలు తన నుండే వ్యక్తమయ్యాయని, శ్రేష్టమైన ప్రతిదీ తన స్వరూపమేనని అర్జునునికి బోధిస్తాడు. ఇది విభూతి యోగం యొక్క సారాంశం. పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం. ఆ పేరులోనే, ప్రతి అధ్యాయం పేరులోనే లోపల ఉండే ఇన్నర్ మీనింగ్ మనకు తెలుస్తుంది. అర్జునుడి కోరిక మేరకు శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు. ఆ రూపంలో బ్రహ్మాండంలోని సకల జీవరాశులు, దేవతలు, కాలాలు అన్నీ తనలోనే ఉన్నాయని అర్జునుడికి చూపిస్తాడు. ఈ అద్భుతమైన భయంకరమైన రూపాన్ని చూసిన అర్జునుడు, పరమాత్మ, సర్వాంతర్యామి, సర్వోన్నత స్వభావం కలిగిన కృష్ణ, పూర్తిగా అర్థం చేసుకున్నాను నిన్ను, ఇక నువ్వు ఆ ఆ రూపం నుంచి నార్మల్ రూపానికి రా అని చెప్పి ప్రార్థిస్తాడు. సో శ్రీకృష్ణుడు సర్వాంతర్యామిత్వాన్ని, సర్వోన్నత స్వభావాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటాడు అర్జునుడు ఈ పదకొండవ అధ్యాయంలో. ఇంకా పన్నెండవ అధ్యాయం భక్తి యోగం. నిరాకార బ్రహ్మాన్ని ఆరాధించడం, అలాగే తన సగుణ రూపంలో ఉన్న రూపాన్ని ఆరాధించడం, ఈ రెండిట్లో ఏది ఉత్తమ మార్గమని అర్జునుడు ప్రశ్నిస్తాడు. శ్రీకృష్ణుడు తన రూపాన్ని మనస్సులో నిలిపి పూర్తి శ్రద్ధతో ఆరాధించే భక్తి యోగమే అత్యంత సులభమైనదని, అలాగే శ్రేష్టమైన మార్గమని కూడా వివరిస్తాడు. సుఖదుఖాలలో సమభావంతో అహంకారం లేకుండా మనోబుద్ధులను తనకు అర్పించిన భక్తుడు తనకు అత్యంత ప్రియమైన వాడని తెలియచేస్తాడు. ఈ భక్తి యోగంలోనే భక్తునికి ఉండవలసిన ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు లక్షణాలని ఈ భక్తి యోగంలోనే మనకు వివరిస్తారు. మనం టిక్ చేసుకుంటే అందులో ఎన్ని మనకు ఉన్నాయి ఆ లక్షణాలని మనకే అర్థమవుతుంది. నెక్స్ట్ టైం ఎవరైనా భక్తి యోగాన్ని చదివేటప్పుడు విత్ మీనింగ్తో ఈ లక్షణాలన్నీ నాకున్నాయా అని ఒకసారి చెక్ చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఎలా అనిపించిందండి క్లుప్తంగా పది, పదకొండు, పన్నెండు అధ్యాయాల సారాంశం? ఇలాంటి మంచి విషయాలు మీ దాకా చేరాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంతమందికి మీకు నచ్చితే ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఐదో అధ్యాయాన్ని కంటిన్యూ చేద్దాం. ఎవరైతే కార్తీక మాసంలో తులసి దళాలతో కానీ, తెలుపు లేదా నలుపు గన్నేరు పూలతో కానీ విష్ణు పూజన చేస్తారో వాళ్ళు వైకుంఠానికి చేరి విష్ణు సమభోగాలను అనుభవిస్తారు. ఈ కార్తీక మాసంలో హరిహరులు ఎవరి సన్నిధిలోనైనా సరే, ఏ పురాణాన్నైనా సరే ప్రవచించే వాళ్ళు సర్వకర్మ బంధ విముక్తులవుతారు. ఇప్పుడు కార్తీక వనభోజనాల గురించిన ఒక కథని అలాగే విశిష్టతని కూడా చూద్దాం. యః కార్తీకే సితే వనభోజనమాచరేత్ సయాతి వైష్ణవం ధామ సర్వ పాపైః ప్రముచ్యతే. అంటే కార్తీక మాస శుక్లపక్షంలో వనభోజనం చేసిన వారు పాప విముక్తులై విష్ణుధామాన్ని పొందుతారు. జప హోమ పూజ భోజన తర్పణ ఫలాలతో పాపి క్షుద్ర చండాది అశౌచవంతుల యొక్క సంభాషణలను వినిన పాపం తుడిచిపెట్టుకుపోతుంది. కాబట్టి మహారాజా, కార్తీక మాస శుక్లపక్షంలో అన్ని రకాల వృక్షాలతో పాటుగా ఉసిరి చెట్టు కూడా ఉన్న తోటలోనే వనభోజనాలను ఏర్పాటు చేసుకోవాలి. ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామం ఉంచి గంధ పుష్పాదులతో పూజించి యథాశక్తి బ్రాహ్మణులను ఆహ్వానించి గౌరవించి వారితో కలిసి భోజనం చేయాలి. ఇలా కార్తీక మాసంలో వనభోజనాన్ని ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళు ఆయా కాలాలలో చేసిన సర్వపాపాల నుంచి తెములుకుని విష్ణులోకాన్ని పొందుతారు. కాబట్టి ఎవరైనా సరే కార్తీక వనభోజనాలకి వెళ్ళేటప్పుడు అక్కడ ఆ తోటలో ఉసిరి చెట్టు ఉంటే ఇంకా మన అదృష్టం పండినట్లే అని అర్థం చేసుకోవాలి. ఉసిరి చెట్టు కింద దీపాన్ని వెలిగిస్తే మంగళకరంగా కూడా ఉంటుంది. ఇంకా సైంటిఫిక్గా చూసుకుంటే ఉసిరి చెట్టు నుంచి ఆక్సిజన్ అన్నది చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. ఈ కాలంలో మనకి బ్రీతింగ్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి చల్లకాలం కాబట్టి. అందుకని వనభోజనాలలో ఉసిరి చెట్టు ఉందనుకోండి, మనకి ఆక్సిజన్ శాతం బాగా అంది మనకి శ్వాసకోశ వ్యాధులు రాకుండా చేస్తాయని చెప్తుంటారు. జనక జనపతి ఈ కార్తీక మహత్యాన్ని భక్తి శ్రద్ధలతో విన్న బ్రాహ్మణుడొకడు దుర్యోని సంకటం నుంచి రక్షించబడ్డాడు. అతని కథ చెప్తాను విను అని చెప్పి ఇప్పుడు దేవదత్తోపాఖ్యానం చెప్తున్నారు. పూర్వం కావేరీ తీరంలో దేవశర్మ అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక పరమ దుర్మార్గుడైన కుమారుడు కలిగాడు. అతని పేరు దేవదత్తుడు.
అతగాడి దుష్ట ప్రవర్తనను గుర్తించిన తండ్రి అతగాడిని పాప విముక్తిని చెయ్యాలని సంకల్పించి, నాయనా, రోజూ కార్తీక ప్రాతః స్నానాన్ని ఆచరించు, సాయంకాలన్న హరి సన్నిధిలో దీపారాధనము చేస్తూ ఉండు, ఈ విధంగా కార్తీక వ్రతాన్ని ఆచరించి ధన్యుడివికా అని చెప్పాడు. కానీ ఆ దుర్వర్తనుడైన ఆ బ్రాహ్మణ పుత్రుడు తానటువంటి కట్టుకథలను నమ్మనని, కార్తీక వ్రతాన్ని ఆచరించనని తండ్రికి ఎదురు చెప్తాడు. దాంతో దేవశర్మ తన కుమారుణ్ణి అడవిలోన చెట్టు తొర్రలో ఎలుకవై పడి ఉండు అని శపించాడు. శాపానికి భయపడిన ఆ విప్ర కుమారుడు తండ్రి పాదాల పడి తనకు తరుణోపాయం చెప్పమని కోరగా ఆ తండ్రి, నాయన, నీవు ఎప్పుడైతే కార్తీక మాహాత్మ్యాన్ని సంపూర్ణంగా వింటావో అప్పుడే నీ ఎలుక రూపం పోతుందని శాప విముక్తిని అనుగ్రహిస్తాడు. ఇప్పుడు దేవదత్తునికి శాప విముక్తిని ఎలా కలిగింది అని చూద్దాం. పితృశాప కారణంగా అప్పటికప్పుడే మూషిక రూపాన్ని ధరించిన బ్రాహ్మణ యువకుడు గజారణ్యంలో ఫలవంతమైనదే అనేక జంతువులకు ఆధారభూతమైనది అయిన ఒకానొక మహావృక్ష కోటరములో ఉండసాగాడు. ఇలా కొంతకాలం గడిచాక ఒకానొకప్పుడు మహర్షి అయిన విశ్వామిత్రుడు శిష్య సమేతంగా కార్తీక స్నానమాచరించి వచ్చి ఆ ఎలుక ఉన్న చెట్టు మొదలునందు ఉపవిష్టు ఉపవిష్టుడై తన పరివారానికి పరమ పావనమైన కార్తీక మహత్యాన్ని వివరించసాగాడు. ఆ సమయంలో దయాహీనుడు, పాపాల పుట్ట, అడవి జీవాలను హింసించి పొట్టపోసుకునేవాడు అయిన ఒక కిరాతకుడు ఆ ప్రాంతాలకు వచ్చాడు. పుణ్యపురుషుల దర్శనం వల్ల ఉపకారమే గాని అపకారం ఏనాడూ జరగదు. అదేవిధంగా విశ్వామిత్రాది తపోబృందం దర్శనమాత్రం చేత రవ్వంత పశ్చాత్తాపుడు జ్ఞాని అయిన ఆ కిరాతుడు వారిని సమీపించి, అయ్యా, మీరు చెప్పుకుంటున్న కథ ఏమిటి? అది వింటుంటే నాకీ కిరాత జీవితం పట్ల చిరాకు పుడుతుంది. దయచేసి ఈ రహస్యమేంటో చెప్పండి అనగానే అతనిలో వివేకం విచ్చుకుంటున్న వైనమును గమనించిన విశ్వామిత్రుడు, నాయనా, మేము కార్తీక వ్రతాన్ని ఆచరిస్తున్నాము. ఈ కార్తీక మాసంలో ఎవరైనా సరే తెలిసి గాని తెలియక గాని స్నాన దాన జప తప పురాణ శ్రవణాదులను చేసినట్లయితే వారు వారి సర్వ పాపాల నుంచి విముక్తులవుతారు. ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించే వాళ్ళు జీవన్ముక్తులవుతారు అని తెలియజేస్తారు. ఈ విధంగా కిరాతకునికి చెబుతున్న కార్తీక మహత్యాన్ని వినడమే తడవుగా తొర్రలో ఉన్న ఎలుక తన శాపగ్రస్త రూపాన్ని వదిలేసి పూర్వ యువ బ్రాహ్మణ రూపాన్ని పొంది విశ్వామిత్రాదులకు ప్రణమిల్లి తన పూర్వపు గాథను వినిపించి ఆ ఋషుల నుండి సెలవు తీసుకుని తన ఆశ్రమానికి తరలిపోయాడు. అనంతరం ఆ కిరాతకుడు కూడా విశ్వామిత్రాదుల వలన కార్తీక మాహాత్మ్యాన్ని కడకంటా తెలుసుకోవడం వలన ఆ జన్మకి కిరాతకుడు అయ్యి కూడా దేహాంతరాన ఉత్తమ గతులను పొందాడు. కాబట్టి ఓ జనకుడా, ఉత్తమ గతులను కోరేవారు ప్రయత్నపూర్వకముగా అయినా సరే కార్తీక వ్రతం ఆచరించాలి, లేదా కనీసం కార్తీక మహత్యాన్నైనా భక్తి శ్రద్ధలతో వినాలి. విన్నారు కదండి. అందుకే పెద్దవాళ్ళు అంటే గురువులు ఏదైనా చెప్తున్నారు అంటే మనం దాన్ని వినడానికి ప్రయత్నించాలి, ప్రయత్నపూర్వకంగా అయినా వినాలి. ఆ కిరాతకుడు చూడండి, తెలియకుండా దారిలో వెళ్తూ ఎవరో ఏదో చెప్తున్నారు అన్నట్లు విన్నాడు. ఆ వినడం వలన ఆయనకి ఎంత మంచిగా ఉత్తమ గతులు కలిగాయి. అలాగే శాప రూపంలో ఉన్న ఎలుక కూడా కార్తీక మాస వ్రత కథని వినంగానే తన పూర్వజన్మ యువరూపాన్ని కూడా వచ్చేసింది. అలాగే మనం కూడా మనకు తెలియకుండా మనం ఎన్నో తప్పులు చేస్తూనే ఉంటాము. ఇలా వచ్చిన అవకాశాన్ని మనం పూజలు గట్రా పొద్దున్నే లేచి లేవగలము లేదు, లేచే వాళ్ళందరూ కార్తీక వ్రతాన్ని ఆచరించే వాళ్ళందరూ చాలా అదృష్టవంతులు. అట్లీస్ట్ లేని వాళ్ళు ఇలాంటి కార్తీక పురాణాన్ని వినడము మన గుళ్ళల్లోనో రాకపోతే యూట్యూబ్లో, ఇప్పుడు ఇంకా యూట్యూబ్లో లేనిదేంటండి, ఏది మనం నొక్కితే దాన్ని సంబంధించిన వీడియో వచ్చేస్తుంది. ఇలా ఏవో ఒకటి వినడము చూడడం వల్ల తెలియకుండానే మనకి మంచి జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. పంచమోధ్యాయ సమాప్త. రేపు ఆరవ అధ్యాయంతో షష్టాధ్యాయంతో కలుద్దాం. అలాగే ఈ కార్తీక దామోదర మాసంలో దామోదరాష్టకాన్ని చదవడం కూడా ఎంతో ఉత్తమం. మనకి చదివితే ఏం రాదండి, అది ఫస్ట్ ఒక మెట్టు ఎక్కడానికి యూజ్ అవుతుంది. ఒక్క మెట్లోనే ఆగిపోతామా, వంద మెట్లు ఎక్కుతామా చెప్పండి. ఫస్ట్ పఠనం చేయండి, తర్వాత శ్రవణం చేయండి. శ్రవ పఠనం శ్రవణం తర్వాత దాన్ని మీనింగ్ నేర్చుకొని, మీనింగ్ నేర్చుకున్న తర్వాత దాన్ని ఆచరించాలి. ఇవి స్టెప్ బై స్టెప్ ఎక్కడం అంటే. ఇలా అందరూ కూడా స్టెప్ బై స్టెప్ ఎక్కాలి అని కోరుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రతి శ్లోకం యొక్క మీనింగ్ కూడా షార్ట్ వీడియోస్లో మన ఛానల్లోనే ఉన్నాయి, ఒకసారి చూడండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.